మల్యాల పెద్దమ్మ వాడలో ముదిరాజు కులస్తులు నూతనంగా నిర్మించిన పెద్దమ్మ తల్లి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు సంతోష్ శర్మ ఆధ్వర్యంలో చండీ హోమం నిర్వహించారు. అనంతరం మాతలచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్దమ్మ తల్లి మూర్తి ప్రాణ ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన తదితర పూజా కార్యక్రమాలు రేపు నిర్వహించనున్నారు.
అయ్యా ధాన్యాదివాసానికి
అన్యావో అన్యావో కన్యాన్యస్య అభావత తాసర్వా అవసరే.
కళ్యాణ. అదేవిధంగా పంతులందరినీ అక్షతలు వేసిన తర్వాత మళ్ళీ వరుసగా ఇంకో పంతులు పంపిస్తాను. మీకు తోచినంత దక్షిణగా అందులో వేసేసేయండి. అయ్యగారికి దక్షిణ పూజా ఫలసిద్ధ్యర్థం యథాశక్తి దక్షిణ దానం తుభ్యాహమని దక్షిణ అక్కడ ఉండగానే వేయండి. ఎవరు కూడా దగ్గరికి వెళ్ళడము కాళ్ళు మొక్కడం కాకుండా అయ్యగారు అక్షతలు వేసేసాడు. మీ దగ్గరికి అయ్యగారిని పంపిస్తాను. మీకు తోచిన దక్షిణ ఆ ప్రణీత్ పంతుల కోసం పల్లెల్లో వేసేయండి. అవి రవితేజ శర్మ గారు ఆ అక్షతలలో పోసేసి మీరు పళ్ళెం పెట్టుకుని వరుసగా వెళ్ళండి. అయ్యా యోగైత
బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం
తస్మై బ్రహ్మద బ్రహ్మ చ ఆయఃకీర్తిం ప్రదాం దదుః.
శ్రేయేనైవేనం ప్రణయతి
బ్రాహ్మణారుషేయభ్యరేతు
వై సర్వా దేవతాః
సర్వాభిరేవేనం దేవతా మరుద్ధరతే.
తైర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
తస్మాద్బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కర్యామ్హ. శ్రీరంగేర్తయో దూతా ఏవ ఏకదా ఓం శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మల్యాల గ్రామమందు అత్యంత వైభవోపేతముగా పెద్దమ్మ తల్లి యొక్క ప్రతిష్టాయా కార్యక్రమం, ముదిరాజ్ సంఘ భక్త ప్రజల యొక్క మనోభీష్టము తీర్చేటువంటి పెద్దమ్మ తల్లి ఈ యొక్క లోకరక్షణార్థమై ఈ భూమిపై ఈ మల్యాల గ్రామందు నూతన దేవాలయంలో ప్రతిష్టాపన చేయడకై ఈ 3 రోజులు కూడా దైవజ్ఞులు నిర్ణయం చేయడం జరిగినది. అందులో భాగంగా నిన్నటి రోజున మొదటి రోజు సంకల్పము, మండప పూజాది కార్యక్రమాలు, అగ్ని ప్రతిష్టాపన, జలాధివాస జలాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు రెండవ రోజుగా సామూహిక చండీ హోమ కార్యక్రమాలు, అదేవిధంగా విశేషంగా మాతలచే స్త్రీమూర్తులచే కుంకుమార్చన కార్యక్రమాలు, ధాన్య పుష్ప ఫల శయ్యాదివాస కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా రేపటి రోజున ఉదయం శుభలగ్న సుముహూర్తాన శ్రీమాతని లోపల గర్భాలయమునందు వేదికపై గర్తము అంటాం, అట్టి గర్తముపై అమ్మవారిని కూర్చోబెట్టి యంత్రస్థాపన ప్రతిష్టాపనాది కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. కావున ఇదే విధంగా గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూసి తరిస్తూ ఉన్నారు. ఇదే విధంగా చూసేటువంటి వారందరికీ కూడా మీడియా మిత్రులతో పాటుగా ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రీమాత ఆశీస్సు ఉండాలని, పెద్దమ్మ తల్లి ఎల్లప్పుడూ కూడా కాపాడాలని ఆ జగదాంబికను కోరుకుంటూ ఉన్నాం. జై జగదంబ, జగదంబే విశ్వపాలిని మాతకి.
శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయం మల్యాల మండలం మల్యాల గ్రామంలో పెద్దమ్మ వార్డులో నూతనంగా నిర్మిస్తున్నటువంటి పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం జరుపుకోవడం జరిగింది. రేపు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. మల్యాల గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా, అమ్మవారి భక్తులందరూ అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని కోరుతూ, అలాగే అమ్మవారి కరుణ కృప ఆశీస్సులను ఎల్లవేళలా మీకు ఉండాలని కోరుతూ, భక్తులు అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాము. మల్యాల సంఘం, ముదిరాజ్ మల్యాల సంఘం.
ఈరోజు మల్యాల గ్రామ పరిధిలో పెద్దమ్మ తల్లి మన పెద్దమ్మ వాడలో నూతనంగా నిర్మించిన ఆలయంలో రేపు విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఉన్నది. దాదాపు ఒక 3 రోజుల నుంచి పెద్దమ్మ తల్లి ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ వచ్చే సోమవారం వరకు కూడా ఈ పెద్దమ్మ తల్లి కార్యక్రమాలు జరపబడును. కాబట్టి మన మండల పరిధిలోని భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మా యొక్క గ్రామ ముదిరాజ్ సభ్యులు మరియు గ్రామ సభ్యులు అందరూ కోరుకుంటున్నాం.